Hi, hello, welcome to makuta media. నేను చాలా రోజుల నుంచి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ దాని మీద ప్రాపర్గా తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చేద్దాం అని అనుకున్నా. అంటే ఇప్పుడు కరెక్ట్ టైం అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటిది ఆ ఘటన మన దేశం మీద ఇది ఫస్ట్ది, ఇది లాస్ట్ది అని మనం ఏం చెప్పలేం. ఎన్నో సంవత్సరాల తరబడి మన దేశం మీద ఎంతోమంది దాడి చేస్తూనే ఉన్నారు. కానీ తిరిగి మాత్రం మనం ఎప్పుడు ఆ ప్రయత్నం, ఆ ఆలోచన కూడా చేయలేం. కేవలం మన మీద దాడి చేయాలనే ఆలోచన చేసిన తర్వాత మాత్రమే మనం ప్రతిఘటించి వాళ్ళని నివారించుకుంటూ వచ్చాం. ఈవెన్ ఆపరేషన్ సింధూర్లో భాగంగా మొన్న చేసినటువంటి ఆ యుద్ధం కూడా మన మీద జరిగినటువంటి దాడికి ప్రతీకారంగానే మనం చేసాం తప్ప ముందుకు ముందు మనం వెళ్ళి ఎవరి దగ్గర దాడి చేసినటువంటి సంఘటనలు మన భారతదేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగల. అందుకనే కాబోలు ఎన్నో ముస్లిం మత పెద్దలు ఇతర దేశాల నుంచి మన దేశం మీదకి దండయాత్రకు వచ్చినా కూడా మనం తిరిగి ప్రతిఘటించాల. అంతేకాదు, ఎంతోమంది బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని కొన్ని వందల సంవత్సరాలు పరిపాలించినా కూడా మనం తిరిగి ప్రతిఘటించలేకపోయామని చెప్పాలి. అంటే మనకి ఆ స్వతంత్రం రావటానికి కూడా ఎంతో ప్రతిఘటించి ఎన్నో యుద్ధాలు చేస్తే తప్ప అది మనకి అందలేదనే చెప్పాలి. ఇకపోతే మనం పక్క దేశాలను వెళ్ళి ఎప్పుడు ఆక్రమించుకున్న సందర్భాలు అయితే లేవు. కానీ ఇప్పుడు ఈ ఇష్యూ గురించి కొంచెం క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు ముస్లిమ్స్ అంటే టెర్రరిస్టులేనా, టెర్రరిస్టులు అంటే ముస్లిమ్సేనా? ఇది మన దేశానికే కాదు ప్రపంచం మొత్తానికి ఇది ఒక క్వశ్చన్ మార్క్ కింద పడిపోయింది. అయితే మన దేశంలో ముస్లిమ్స్ కావచ్చు, లేదంటే టెర్రరిస్టులు ఎలా ఎంటర్ అవుతున్నారు, ముఖ్యంగా టెర్రరిస్టులు ఆ మతం ముసుగులోని ఎందుకు తయారవుతున్నారు, ఇది ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఎవరిని కించపరిచినట్టు చేసేటువంటి వీడియో కాదు. వాస్తవాల్ని నేను తీసుకున్నటువంటి నాకున్నటువంటి పరిజ్ఞానంలో నాకున్నటువంటి సోర్స్ ప్రకారం తీసుకుని చేస్తున్నటువంటి వీడియోనే. లాస్ట్ వరకు తప్పకుండా వీడియో చూసి నచ్చితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, మా 10 మందికి తెలిసేలా సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే చాలామంది ఇండియాలోనే ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా, కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా టెర్రరిస్టులనే చూడాలా అని అంటే డెఫినెట్గా అలా చూడాల్సినటువంటి పరిస్థితి లేదు. కానీ టెర్రరిస్టులు అందరూ కూడా ముస్లిమ్సే అవుతున్నారు, అందుకు మనం భయపడాలి. ఇది ఎందుకు ఇక్కడ జరుగుతుంది, మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎందుకు ఇది జరుగుతుంది? పోనీ ఓన్లీ మన ఇండియా గురించి మాట్లాడుకుందాం, మిగతా దేశాల గురించి కూడా వద్దు. ఇక్కడ ముస్లిమ్స్ టెర్రరిస్టులుగా ఎలా మారుతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్కి ఆ టెర్రరిస్టులకి లింకులు ఎలా ఉంటున్నాయి, ఎందుకు ఉంటున్నాయి, ఇవి చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి ఫస్ట్ దాయాద దేశం అంటే పాకిస్తాన్ గుర్తొస్తుంది. వాళ్ళు మనల్ని డైరెక్ట్గా యుద్ధం చేయడానికి వాళ్ళకి ధైర్యం చాలక వాళ్ళకి అటువంటి పరిస్థితి అసలు ఇంకొక ఆలోచన కూడా ఉండదు. ఏదో ఒక రకంగా మన భారతదేశం మీద విషం చిమ్ముతూనే పబ్బం గడుపుకుంటూ వస్తున్నటువంటిది పాకిస్తాన్. వాళ్ళకి ఇంకా వేరే పని పాట ఏమీ లేదు. వాళ్ళ దేశాన్ని డెవలప్ చేసుకోవటం, అక్కడ ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, మంచి మంచి కంపెనీలు తీసుకొద్దామనే ఆలోచన ఎప్పుడూ చేయదు. కేవలం మన ఇండియాని చూపించి అక్కడ రాజకీయం చేసుకుంటుంది. దాని ద్వారా వచ్చేటువంటి డబ్బుతో రాజకీయ నాయకులు ఎదుగుతున్నారు తప్ప పాకిస్తాన్ మాత్రం సర్వనాశనం అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి ముస్లిం కూడా, అక్కడ ఉన్నటువంటి యువత కూడా ఇది ఆలోచించుకుంటూ చేస్తున్నటువంటి ధర్నాలు ఇవన్నీ కూడా చాలా సందర్భాల్లో వచ్చినా కూడా మెజారిటీ మన మీద ద్వేషంతోనే బ్రతుకుతూ, ద్వేషం నింపుతూ బ్రతుకుతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లు తప్ప ఇంకొకటి లేదనే చెప్పాలి. ఇకపోతే బంగ్లాదేశ్, మనం పాడేస్తే వచ్చినటువంటి ఈ రెండు దేశాలు కూడా మన మీద ఎప్పుడూ అక్కసుతోనే ఉంటాయి. మన డెవలపింగ్ చూసి, మనం ఎదుగుతున్నటువంటి తీరు చూసి, ప్రపంచంలో ఎంతోమంది సైంటిస్టులు, ఎంతోమంది ఇంజనీర్లు ఎన్నో అద్భుతాలు చేస్తున్నటువంటి టాప్ 10లో మన వాళ్ళు ఎక్కువ మంది ఉండటం చూసి వాళ్ళకి మింగుడు పడటం లేదని చెప్పాలి. బంగ్లాదేశ్ నుంచి మనకి ముఖ్యంగా ప్రధాన శత్రువులు పాకిస్తాన్ ఒకటైతే, రెండో శత్రువు బంగ్లాదేశే. ఇక్కడ టెర్రరిస్టులు ఎక్కువగా మన దగ్గర తయారవుతున్నారు అంటే, అది కూడా ముస్లింల్లోనే ఎక్కువగా తయారు చేస్తున్నారు అంటే, పాకిస్తాన్ వేసేటువంటి కుట్ర బంగ్లాదేశ్ అమలు చేస్తుందనే చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్ ఏం చేస్తున్నారంటే ఇండియాలోకి, ముఖ్యంగా మన వెస్ట్ బెంగాల్కి, బెంగాలు, అలాగే బీహారు, ఇంకొక పక్క నేపాల్ సైడ్ నుంచి, ఇటు సైడ్ నుంచి మన ఇండియాలోకి ఎంటర్ అయ్యి కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది జమ్మూ కాశ్మీర్ ద్వారా వస్తారు, లేదంటే రాజస్థాను ఇంకొక ఏరియాల నుంచి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఉండేటువంటి వ్యక్తుల వల్లే మన దేశానికి ఎక్కువగా టెర్రరిస్టుకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఇక్కడ నుంచే తయారవుతున్నాయి అనే చెప్పాలి. వీళ్ళ నుంచి అవ్వట్లేదా అంటే వీళ్ళు అంతకన్నా దారుణం, వీళ్ళు ఎక్కడి నుంచి డైరెక్ట్గా చేయలేకే ఇక్కడి నుంచి చేపిస్తున్నారని చెప్పాలి. ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలని రెచ్చగొట్టి ఇండియాలోకి అక్కడ పనులు లేక ఇంకొకటి లేక వాళ్ళని ఇక్కడికి పంపించేటువంటి పనులు చేసుకుంటూ ఇండియాలో మీరు చూసుకుంటే చాలామంది ముస్లిమ్స్, ఇప్పుడు ఉన్నటువంటి ముస్లిమ్స్ దాదాపు మన ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ 50%కి పైగా మన ఇండియా వాళ్ళు కాదనే చెప్పాలి. ఇది కొంతమందికి భయం కలిగించేటువంటి అంశమే. చెప్పాలంటే ఇది నిజమనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడి నుంచి బంగ్లాదేశ్ నుంచి బెంగాలు, బీహారు, లేదంటే మిగతా ఆ బోర్డర్ ప్రాంతాల్లోకి వచ్చేసి అక్కడ నివాసం ఉంటూ దొంగతనంగానే, ధైర్యంగా వచ్చేటువంటి ధైర్యం లేదు వాళ్ళకి. సో దొంగతనంగా వచ్చేసి బెంగాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల అండదండలతో వాళ్ళకు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని దొంగ ఐడి ప్రూఫ్లు, దొంగ అడ్రస్ ప్రూఫ్లు, వాళ్ళ ఐడెంటిటీలు అన్నీ మార్చేసుకుని అక్కడ ఏదో ఒక పని చేసుకుంటూ జనావాసాల్లో కలిసిపోతూ జరుగుతున్నటువంటిది. ఆ తర్వాత ఏం చేస్తారు, వచ్చిన తర్వాత వాడు మగపిల్లాడైతే కనుక కొంచెం, లేదా కొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక మొత్తం ఫ్యామిలీని తెచ్చుకుంటాడు. అక్కడ ఉన్న కూతురుకో కొడుకో ఇక్కడ ఉన్న ముస్లింకి ఇంకొక మన Indian Muslim కి వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాడు.
వాడు ఇక్కడ హేట్ రేట్తోనే బతుకుతాడు. ఎప్పుడు దొరుకుద్దా వేసేద్దామనే వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్తో లోపలికి వస్తారు. బ్రతకడానికి బ్రతుకు తెరువు కోసం ఇక్కడికి రారు. కేవలం వాళ్ళు మన ఇండియా మీద పగతోనే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇండియన్ ముస్లిమ్స్లో యాక్చువల్గా కేరళ, ఈ కేరళలో కూడా ఎక్కువగా ఈ ముస్లిమ్స్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఎందుకు మారుతున్నారు అంటే, ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన ముస్లిమ్స్ అందరూ ఇండియాలో మొత్తం చెప్పాలంటే ఇండియాలో ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి అన్ని వైపులా కూడా మొత్తం అందరినీ కలుపుకుంటూ ఒక అంటే ఇక్కడున్న ముస్లింల్లో వాళ్ళు ఒకటి అనే భాగం అయిపోయి ఇక్కడున్న ముస్లిమ్స్లో మన ఇండియన్ అసలు సిసలైనటువంటి మన భారతీయ ముస్లిమ్స్ అందరిలో కూడా ఇక్కడ ఆడపిల్లల్ని వాళ్ళు పెళ్లి చేసుకోవటం, అక్కడున్న మగపిల్లల్ని ఇక్కడ తీసుకోవటం, అక్కడున్న ఆడపిల్లల్ని ఇక్కడ ఇచ్చేయటం చేసేసి వీళ్ళు కూడా ఇండియన్స్ అయిపోయేటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఇప్పటి నుంచి కాదు చాలా సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటిదే. దాని గురించే ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా బీజేపీ గవర్నమెంట్ కొన్ని కొన్ని చట్టాలు తీసుకొచ్చినా వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటం కోసం వీళ్ళని ఆ ఓటు బ్యాంక్ అంటే ఓట్లు ఎక్కువ పెరిగిపోతే, ముస్లిం ఓట్లు ఎక్కువైపోతే నాకు ఆ ఓట్లు మొత్తం నాకే పడతాయి అని చెప్పి యాక్చువల్గా మన ఓల్డ్ సిటీలో కూడా అదే జరుగుతుంది. అందుకని వాళ్ళు పక్కకు వచ్చి పోటీ చేయరు. ఎస్పెషల్లీ రాహుల్ గాంధీ గారి లాంటి వ్యక్తుల గురించి మాట్లాడదాం. దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీకి ఓన్లీ కేరళలో ఉన్నటువంటి వాయినాడ్ అనే దగ్గరే ఆయన పోటీ చేసి ఎందుకు గెలిచాడంటే అక్కడ మెజారిటీ ముస్లిమ్సే కాబట్టి అక్కడ గెలిచాడు. అందుకనే రెండు చోట్ల పోటీ చేసి మొన్న ఇంకో చోటకి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ అక్కడే మళ్ళీ బై ఎలక్షన్ పెట్టి ప్రియాంక గాంధీ గారిని అక్కడ పోటీ చేపించి గెలిపించుకున్నాడు. సో అంటే ఇన్ని టెక్నికల్గా రాజకీయంగా పబ్బం గడుపుకోవడం కోసం వీళ్ళందరూ చేస్తున్నటువంటిది ఏంటంటే ముస్లిం అనే వాళ్ళని అంటబెట్టుకుని, అందుకని రీసెంట్గా మన తెలంగాణ బై ఎలక్షన్స్లో కూడా జూబ్లీ హిల్స్కి సంబంధించి కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అని చెప్పి ధైర్యంగా ఒక చీఫ్ మినిస్టర్ హోదాలో రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటిది. అంటే ఒక ముస్లిం బేస్డ్గానే కాంగ్రెస్ పార్టీని నడుపుకునేటువంటి పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి దీన్ని మనం ఎలా ఐడెంటిఫై చేస్తాము, వాళ్ళని ఎవరు అంటే డెఫినెట్గా చెప్పలేం. హైవేలో దాబాలు పెడతారు కొంతమంది, ప్లంబర్లు గాను ఇంకొక పనులు గాను ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఎవరికీ తెలియదు. ఎస్పెషల్లీ హైదరాబాద్, ముంబై, కేరళ ఇలాంటి చెన్నై ఇలాంటి ప్లేసుల్లో, ఇంకా చెప్పాలంటే విలేజెస్లో కూడా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకుని ఇంకొకటి చేసి ఇంకొకటి చేసి ఇక్కడ వాళ్ళలో వాళ్ళు కలిసిపోయి ఈరోజు ఒక ముస్లిం హైదరాబాద్ నుంచి ఒక డాక్టరు ఒక స్టెరాయిడ్ తయారు చేసి, ఒక విషాన్ని తయారు చేసి కొన్ని లక్షల మందిని చంపేద్దాము అనుకునేటువంటి ప్లాన్ని ఈరోజు ఎన్ఐఏ వాళ్ళు పట్టుకుని ఆపగలిగారు. అదే ఆపకపోయి ఉంటే అంటే డైరెక్ట్గా బాంబ్ బ్లాస్ట్లో గన్నులు పెట్టి కాల్చితేనే అది యుద్ధం అనవసరంలా, ఇలాంటివి కూడా చేసేటువంటి కొత్త కొత్త ప్లాన్లు టెర్రరిస్టులు వేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ అవకాశాలు కల్పిస్తున్నారంటే ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ను కూడా వీళ్ళు వచ్చి ఆ మత ఛాందసవాదంతో వాళ్ళ ఈ హేట్రేడ్ ఇండియా మీద ఉండేదండి దాంతో ఇక్కడ వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలకి, వాళ్ళ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ బంధువులకి ఎక్కిచ్చేసి నరాల్లో హేట్రేట్ క్రియేట్ చేస్తున్నారు. ఇది మీ దేశం కాదు, ఇది మనం దీన్ని నాశనం చేసేయాలని ఒక ఈ విధమైనటువంటి క్రియేషన్కి తీసుకెళ్ళిపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఇంపాక్ట్ అవుతున్నారు. ఆ తర్వాత జరిగేటువంటి పరిస్థితులు చూడొచ్చు. ఎస్పెషల్లీ మన హైదరాబాదులో దీన్ని అంటే కొంతమంది రాజకీయ నాయకులు దీన్ని అవకాశంగా తీసుకుంటూ ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్ని కొంతమందికి ఓటర్ ఐడీలు ఇప్పించేసి వాళ్ళకి ఇక్కడ ఏదో ఒకటి పనిచేస్తూ ఆ షాపులో ఈ షాపులో పనిచేసి దీనివల్ల ముస్లిమ్స్ ఏమన్నా బాగుపడిపోతున్నారా, ముస్లిమ్స్ ఏమన్నా కోట్లు సంపాదిస్తున్నారంటే ఏం సంపాదించరు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళని పంపించిన బేసిక్ వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు. వాళ్ళు బాగుంటే కనుక బంగ్లాదేశ్లోనే ఉండి ఉంటారు కదా. బంగ్లాదేశ్లో వాళ్ళు తినడానికి తిండి ఉండదు, కానీ పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ వీళ్ళకి మన దేశం మీద ఏదో ఒక విధంగా విషం చెమ్మాలి, వీళ్ళని ఏదో ఒకటి చేయాలనే దానికి మాత్రం వచ్చేస్తుంది, అంతకు మించి ఏమి ఉండదు. అంటే బ్రతకడానికి చీవునెత్తులు లేదు, కానీ పక్కోడికి వెళ్ళి వాళ్ళని నాశనం చేయడానికి మాత్రం ఓపిక వస్తుంటారు చూసారా, ఆ టైప్ అనమాట. ఇకపోతే వీళ్ళని మనం ఎలా ఆపాలి, వీళ్ళని ఎలా ఏం చేయాలి అంటే డెఫినెట్గా ఇప్పుడు ఉన్నటువంటి ఒక 10 ముస్లింల్లో ఈ ఒక్కళ్ళైనా సరే డెఫినెట్గా ఇతర దేశాల నుంచి, ఇతర మూలాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులే. వీళ్ళని మనం తెలుసుకోవటం అనేది డెఫినెట్గా చేయలేం. ఇది మన భారతీయ ముస్లిమ్స్ మాత్రమే చేయగలిగే ఏకైక బాణం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ దేశంలో ముస్లిమ్స్కి ఎంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నారో వాళ్ళకన్నా మనకు తెలియదు. అండ్ మీరు బయట కంపేర్ చూసుకుంటే మిగతా ఏ ముస్లిం కంట్రీ అయినా సరే ఎంత స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు, పని చేసుకునే హక్కు, సంపాదించుకునే హక్కు, చదువుకునే హక్కు, ఉద్యోగం చేసుకునే ఇది ఎక్కడా ఏ దేశంలో కూడా లేదు. ఈవెన్ పాకిస్తాన్లో అవకాశమే లేదు, అక్కడ అలాంటి పరిస్థితులు కూడా లేవు. ఎంతసేపు టెర్రరిస్టులు వాళ్ళని ఎప్పుడు వాళ్ళకి వాళ్ళే కొట్టుకుని చనిపోతారు. అలాగే తాలిబాన్ దేశాలుగా ఉన్నటువంటి అటు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇంకొక దేశం కావచ్చు, ఇంకొక దేశం కావచ్చు, ఏ దేశం చూసినా సరే ఆఖరికి అరబ్ కంట్రీస్ లాంటి వాటిల్లో కూడా ఇలాంటివి ఉగ్రవాదాన్ని కొంతమంది ప్లాన్ చేసుకుంటున్నారు అంటే ఆలోచించండి. ఎక్కువగా ముస్లిమ్స్ యువత చదువుకునే అవకాశాన్ని వీళ్ళు చేయనివ్వట్లా. ఎందుకంటే చదువుకుంటే వాళ్ళకి కొంచెం జనరల్ నాలెడ్జ్ వస్తే డెఫినెట్గా ఇలాంటి వాటికి దూరంగా ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళకి చదువు అనేది ఓన్లీ మదర్సాలో మాత్రమే, ఆ మదర్సాలో చెప్పేటువంటి కొంతవరకు లోక జ్ఞానాన్ని తెలియకుండా ఓన్లీ వాళ్ళ మతం గురించి మాత్రమే చెప్పే ప్రయత్నమే చేస్తారు తప్ప మొత్తం ప్రపంచం గురించి, ప్రపంచ స్థితిగతుల గురించి, మన భారతీయ ఇక్కడ మనం ఎంత కష్టపడితే ఇక్కడ మనం ఇంత స్వతంత్రం వచ్చి ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం, ఇక్కడ ఉండేటువంటి ఆ స్వేచ్ఛ ఎలాంటిది ఏంటి అనేది అక్కడ చెప్పేటువంటి అవకాశాలు లేకుండా చేస్తున్నారు. సో డెఫినెట్గా దీన్ని బయట పెట్టాల్సింది భారతీయ అసలు సిసలైనటువంటి మన సోదరులుగా భావించేటువంటి ముస్లిమ్సే చేయగలుగుతారు. వాళ్ళు మాత్రమే దీన్ని బయటకు తీసుకురాగలుగుతారు. వాళ్ళని మాత్రమే ఐడెంటిఫై చేసి బయట నిరూపించగలుగుతారు. మీలో చాలామంది ఉంటారు. దయచేసి మన భారతదేశం ప్రపంచ దేశాలు మన వైపు చూస్తున్నాయి అంటే ఇక్కడున్న యువత నైపుణ్యం, ఇక్కడ ఉన్నటువంటి మేధాశక్తి, ఇదంతా కూడా ప్రపంచానికి మింగుడు పడేటువంటి పరిస్థితి లేదు. అమెరికా లాంటి దేశం కూడా, ట్రంప్ లాంటి వాళ్ళు కూడా మన దేశం మీద ఇంతలా ఎందుకు కోపం పెంచుకుంటున్నారంటే మన యువతను చూసి తట్టుకోలేకపోతున్నారు. మన యువత అక్కడ చేస్తున్నటువంటి అద్భుతాలు చూసి ఓర్వలేకపోతున్నారు. సో మిగతా దేశాలు అటు చైనా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, డెఫినెట్గా మన దేశం అంటే ఒక మేధా సంపత్తికి సంబంధించినటువంటి దాన్ని. అందుకే ఈరోజు ఢిల్లీలో చేసినటువంటి ఒక బాంబ్ బ్లాస్ట్తో ఏంటంటే ఇక్కడ ఇలాంటివి జరిగితే టూరిజం రాదు, కంపెనీలు రావు, ఇక్కడ ఉన్నటువంటి యువతకి అవకాశాలు తగ్గిపోతాయి అనే దాన్ని క్రియేట్ చేయాలని. దీన్ని ఆయన మతమా లేదంటే ఆయన పార్టీ అనేది పక్కన పెడితే మోదీ గారు చాలా బలంగా ఢీకొట్టుకుంటూ వస్తున్నారు. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. అలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తిని మనం రేపటి ప్రధానిగా మనం చూసుకుంటూ ఉండాలి. ఆయన కాకపోతే ఇంకొకరైనా సరే అలాంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తిని, అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు మన దేశంలో మన అని బ్రతికేలా ఆలోచన వాళ్ళని మార్చేటువంటి విధానంగా మనం చూడాలి. సో ఇది మన ముస్లిం సోదరులు కనుక కొంతమంది ఇండియాలో ఉండి అసలు సిసలైనటువంటి మన ఇండియన్స్, తెలుగు వాళ్ళు, ఎస్పెషల్లీ మన విలేజెస్లో ఉండేటువంటి ముస్లిమ్స్ అయితే బాబాయ్ అనో ఇంకొకటనో బావా అనో ఇంకొకటనో పిలుచుకుంటూ ఉంటాం. అంత గొప్పగా కలుపుగోలుగా ఉంటాం. బట్ సిటీస్లోకి వచ్చేటప్పటికి ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, వాళ్ళది ఏ ఊరు, వాళ్ళ తాత ఎవరు, వాళ్ళ తండ్రి ఎవరు, వాళ్ళది అసలు ఎక్కడ ఏంటి అని ఎంక్వైరీ చేసుకుని మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉండండి. మీరు బాగుంటే ఈ దేశం బాగుంటుంది, ఈ దేశం బాగుంటే మీరు బాగుంటారు. మీరు ఒకసారి జస్ట్ మిగతా దేశాలతో కంపేర్ చేసుకుని చూడండి, ఈ దేశం మీకు ఎంత గౌరవాన్ని ఇస్తుందో, ఈ దేశ రాజకీయ పార్టీలు మిమ్మల్ని ఎంత గౌరవంగా చూసుకుంటున్నాయో. అలాంటిది వేరే అంటే మీకు దక్కాల్సినటువంటి ఫలాలు కూడా, మీకు దక్కాల్సినటువంటి అనేక పథకాలు కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళు ఆ పథకాలను కొట్టేసుకుంటున్నారు, ఆ ఫలాల్ని వాళ్ళు తీసేసుకుంటున్నారు. అదొక్కసారి తెలుసుకోండి. ఆఖరికి మిమ్మల్ని కూడా కల్ప్రిట్లుగా చూపించేటువంటి ప్రయత్నం వాళ్ళ వల్ల జరుగుతుంది. వాళ్ళు వచ్చి మిమ్మల్ని కల్ప్రిట్ చేయడమే కాకుండా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్ర, అంటే ఈ దేశం అంటే మీరు కూడా అందులో భాగమే, అది కూడా తెలుసుకోండి. Thank you. ఏమన్నా దీంట్లో మీకు తప్పైనా ఒప్పైనా ఏదైనా సరే కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఎవరిని మెప్పించాలనో ఎవరిని తగ్గించాలనో కాదు. ఈ దేశం సనాతన ధర్మం మీద నిలబడినటువంటి దేశం, అటు అన్ని మతాలని కలుపుకుంటూ ఎన్నో సంవత్సరాలుగా మోస్తున్నటువంటి దేశం. ఈ దేశం అందరిది కాబట్టి ఈ దేశంలో ముఖ్య పాత్ర సనాతన ధర్మం అంటే అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళేది. దాంట్లో ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, జైనులు ఉంటారు, సిక్కులు ఉంటారు, అందరూ ఉంటారు. అందరూ ఉంటేనే ఈ దేశం విలువ ప్రపంచానికి కూడా తెలుస్తుంది. ఎక్కడా కూడా ఇన్ని మతాలు, ఇన్ని కులాలు ఉన్నటువంటి దేశమే ఈ ప్రపంచంలోనే లేదు. కలిసి ఉంటూ ఇంత హ్యాపీగా ఇంత ఎదుగుతున్నటువంటి దేశం ప్రపంచంలో ఇంకొకటి లేదని చాలా ధైర్యంగా, గర్వంగా చెప్పుకోవచ్చు.